Ma'am.
ගර්භ ගානවා කොච්චර වාරද?
మన పని మనం చేసుకుంటే ఏమనదు, సైలెంట్‌గా ఉంటది. మీ ఇంట్లో మీ అమ్మ, మీ అమ్మమ్మ వాళ్ళు గాని పెద్దోళ్ళు ఉంటారు కదా! ఏదైనా అంటే హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు ఒక విషయం చెప్పాలి మీకు. నేను వచ్చి 6 సంవత్సరాలు అయిందనమాట. 6 సంవత్సరాల నుంచి 6 మంది పని మనుషులు మారారు. నేను వీడియో కూడా పెడతా చూడండి. ప్రజెంట్ వీడియో మా ఉండే పని మనిషి శ్రీలంక, ఎక్కువ శ్రీలంక వాళ్ళు ఉన్నారన్నమాట. ఫస్ట్ టైం నేను వచ్చిన కొత్తలో అయితే మన తెలుగు ఉండిందనమాట. మన రైల్వే కోడూరు దగ్గర ఒక పల్లె, చిన్న పల్లెటూరు. నేను రాకముందు ఉండింది. నేను వచ్చినాక ఒక 2 సంవత్సరాలు ఉండిందనమాట. తర్వాత సాపర్కి వెళ్ళిపోయింది. తర్వాత రాలేదనమాట. ఎందుకు వీళ్ళందరూ మారుతున్నారు అనేది మీకు మీరే తెలిస్తే కామెంట్ చేయండి. పని మనుషులు తప్ప లేదంటే మా మేడంది తప్ప మీరే కామెంట్ చేయండి. నేను చెప్తాను వినండి. ఎందుకు వీళ్ళు వెళ్ళిపోతున్నారు ఉండకుండా? కనీసము సంవత్సరం కూడా ఉండరు. సంవత్సరం కూడా ఉండగానే వెళ్ళిపోతున్నారు. ఏదో ఒక వంక చెప్పి నాకు ఇంటికాడ ప్రాబ్లం కానీ నాకు పానం బాగాలేదని చెప్పి వెళ్ళిపోతూ ఉన్నారనమాట. వచ్చేవాళ్ళు కూడా వయసు వాళ్ళు గట్రా రారనమాట. ఎక్కువ ముసలి వాళ్ళని తోడుకొచ్చుకుంటుంది మా మేడం అయితే. మా మేడం కూడా వయసు ఎక్కువ. మా మేడం ఎక్కువ ముసలి వాళ్ళని తోడుకొని వస్తుంది. ఎందుకు వీళ్ళు పోతున్నారంటే, ఒకటి మా మేడం అయితే తప్పేం లేదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నేను 6 సంవత్సరాల నుంచి ఇదే ఇంట్లో పనిచేస్తున్నప్పటికీ నాకు తెలుసు మా మేడం తప్పు లేదని. మా ఇంట్లో పని కూడా ఎక్కువ ఉండదన్నమాట. చిన్న ఇల్లే మాదైతే. కింద ఒక సాల్ ఉంటుంది అనమాట, హాల్ మారే ఇదే మారి ఉంటుంది. ఒక హాల్ క్లీన్ చేసుకోవాలి పొద్దున్నే. తర్వాత 2 బాత్రూమ్లు ఉన్నాయి, 3 బాత్రూమ్లు ఉన్నాయి. 3 బాత్రూమ్లు క్లీన్ చేయాలి. తర్వాత కిచెన్లో గుడ్డ వంట చేయాలి. ఎంతమందికి? నలుగురు మనుషులకు వంట చేయాలి. వంట చేసిన తర్వాత <clears throat> గుడ్లు ఉంటాయి అన్నమాట. ఎంతమంది అంటే ముగ్గురు మనుషులకి గుడ్డలు ఉతకాలి, పని అది. కాకపోతే మా మేడం ఏంటంటే వయసు పెద్ద వయసు మా మేడం అది. మా మేడం గొనుగుతూనే ఉంటుంది. మన పని మనం చేసుకుంటే ఏమనదు, సైలెంట్గా ఉంటుంది. ఎందుకంటే కొత్తగా వచ్చే వాళ్ళు ఏంటంటే అరబీ రాదు, వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు అర్థం కాదు. వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళు గట్టిగానే అరిచి చెప్తారు. మన మార స్లోగా నిదానంగా చెప్పరు అనమాట. వాళ్ళు గట్టిగా అరిచే చెప్తారు. అది మనకు భయం వేస్తుంది. అది మనకు భయం వేసి మనం ఏమనుకుంటామంటే వీళ్ళు ఏంద్ర మనం తిడుతున్నారా కొడుతున్నారా, అదొక భయం అనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఏదన్నా చెప్పినప్పుడు టెన్షన్తో చేస్తాం. ఒక పని చేయాల్సింది ఇంకో పని చేస్తాం అనమాట. మనం అర్థం చేసుకొని ఇక్కడ పని చేస్తే ఏది ఉండదు. నేను 6 సంవత్సరాల నుంచి ఉన్నా కదా, నాకు ఫుడ్ సరి లేకున్నా కూడా, నాకు ఇంట్లో గొనుగుడు ఎక్కువైనా కూడా నేను ఉన్నా. ఎందుకంటే నాకు అర్థమైంది.
పెద్దామా మన ఇంట్లో వాళ్ళు ఒకటే మాట అంటారు. మీ ఇంట్లో మీ అమ్మ, మీ అమ్మమ్మ వాళ్ళు కానీ పెద్దోళ్ళు ఉంటారు కదా, ఏదైనా అంటే మీరు ఇలాగే అరుస్తారా, ఇలాగే తిడతారా, సర్దుకొని పోరా, అలాగే అనుకోండి, ఇంకడ మీ అమ్మతో సమానమేను, అర్థం చేసుకోండి అంటారు. వాళ్ళ కొడుకులు కానీ మనవాళ్ళు కానీ. నేను అలాగే అనగా అర్థం చేసుకున్నాను. వచ్చిన వాళ్ళు అర్థం చేసుకోలేదన్నమాట, భయపడుతున్నారు. ఈ విధంగా ఒకటే ఏమైనా తిడుతున్నది నన్ను, ఒకటే ఏమైనా అడుచున్నది, నేను ఉన్నాను వెళ్ళిపోతా అని చెప్పి వెళ్ళిపోతున్నారు అర్థం కాక. నేను వాళ్ళకి చెప్తున్నాను, పెద్దాం కదా అంతే, మామూలు నార్మలేను, ఏం పట్టించుకోకండి చెప్పినా కూడా వాళ్ళకి నేను చెప్పేది వాళ్ళకి అర్థం కాలే. అంటే వాళ్ళు ఎక్కువ ఇక్కడ తెచ్చుకునేది మా మేడం శ్రీలంక వాళ్ళనే తెచ్చుకుంటుంది అనమాట. ఎక్కువ తెచ్చుకుని మన తెలుగు వాళ్ళని తెచ్చుకోదు. నేను ఆడికి చెప్తాను, మేడం వాళ్ళు వద్దు మేడం, మన తెలుగు వాళ్ళు కానీ లేకపోతే ఇంకో దేశం వాళ్ళు కానీ పిలిపిన వాళ్ళు కానీ నేపాల్ వాళ్ళు వాళ్ళని పిలిపించుకోండి మేడం అని చెప్తాను. మా మేడం వినదు, మనం చెప్పినట్టు వాళ్ళు వినరు, వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి. మీకు ఇదంతా అర్థమైంది కదా నేను చెప్పింది. వీళ్ళిద్దరిలో ఎవరు తప్పు అనుకుంటున్నారు మీరైతే? నేనైతే మా మేడం తప్పేం లేదనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే వీళ్ళు పని మనుషులు కూడా తప్పు లేదు, కాకపోతే వాళ్ళు అరబీ రాదు, రెండోది అర్థం చేసుకోవాలా, అలాగే మాట్లాడతారని వాళ్ళకి తెలీదు. ఫస్ట్ టైం వచ్చినప్పటికి ఎవరికైనా టెన్షన్గా ఉంటుంది, నాకు కూడా అలాగే అనిపించింది. కాకపోతే మనం ఇంటికాడ ఏదో 10 రూపాయలు సంపాదించుకోవాలని దూరం మనం వచ్చింది. కష్టమైనా సుఖమైనా ఏదైనా సరే 2 సంవత్సరాలు ఇక్కడ చేసుకొని మనం ఇంటికి వెళ్ళిపోవాలి. అగ్రిమెంటే 2 సంవత్సరాలు ఉంటుంది అనమాట. ఆ 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనం ఇంటికి వెళ్ళిపోయినా అంతేం ఉండదు. మనం అటు కాదని చెప్పి మనం ఏదో ఒక వంక చెప్పి ఇంటికి పోయినామంటే ఇంటికాడ మనం చేసి ఏదో అప్పు చేసుకొని మనం ఇంత దూరం వస్తాం. మళ్ళీ ఈడ అప్పు చేసుకొని మళ్ళీ టికెట్ తీపించుకొని మళ్ళీ ఇంటికి పోయినామంటే అప్పు మీద అప్పులు పడతాయి. అప్పుడు ఇంకా ఎక్కువ అయిపోతుంది మనకు, టెన్షన్ ఎక్కువైపోతుంది, బాకీలు ఎక్కువైపోతారు. అవన్నీ మనుషులు పెట్టుకోకండి. వచ్చిన వాళ్ళు ఎలాగైనా సరే కష్టమైనా సుఖమైనా మనం చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మన పని మనం చేసుకుంటే ఎవరు ఏమనరు. ఇప్పుడు నన్ను డైలీ నేను ఈ పని అంతా చేసుకునేనంటే ఏమనరు. నేను చేయకుండా ఉన్నానంటే పిలిచి అడుగుతారు, నువ్వు క్లీన్ చేసినావా దివానే, ఎప్పుడు క్లీన్ చేసినావు? నేను చెప్తాను, బాబా రోజు మార్చి రోజు చేసినా, ఓకే, ఏమనరు. వాళ్ళు పిలిస్తేనే వెంటనే పోవాలి. మనం తపట్లు అడిగి నిదానంగా వినామంటే తిడతారు. వాళ్ళు పిలిస్తేనే వెంటనే పరిగెయ్యాలి. ఏ పని చెప్తే ఆ పని అప్పుడే వెంటనే చేసేయాలి. మళ్ళీ చేస్తానంటే ఒప్పుకోరు వాళ్ళు. అప్పుడప్పటికి ఆ పని చేసేయాల్సిందే. మా మేడం అయితే బాగానే చూసుకుంటుంది. డ్రైవర్ని అంతగా చూడదు కానీ పని మనుషుల్ని వాళ్ళ కూతుర్ని వాళ్ళ ఇంట్లో ఎలా చూసుకుంటుందో ఆ విధంగా చూసుకుంటుంది మా మేడం. బట్టలు కానించి చెప్పులు కానించి వాళ్ళకి షాంపులు సబ్బులు ఏం కావాలన్నా తీసేస్తారు. రెండోది వచ్చి వాళ్ళు ఏదైనా తినే కాడ చేసుకునే కాడ అవి పెడతారు. మళ్ళీ డ్రైవర్లకి ఇయ్యరు, ఏమే కానీ ఏం తీసిరు, ప్రతి ఒక్కటి మేమే తెచ్చుకోవాలి. సబ్బులు కానించి గుడ్డలు కానించి షాంపులు కానించి తినే వస్తువులు ఏదైనా మేము తినే వస్తువులు కూడా బయట నుంచి తెచ్చుకోవాలి. మాకు ఎప్పుడో శ్రావణ మాసానికి ఒక సూర్య ఇస్తారు మాకు ఇంట్లో. పని మనుషులు అయితే ప్రతి ఒక్కటి తింటారు ఇంట్లో. మా మేడం ఏమందు బాగుండేమంట మా మేడం కాడ ఎవరన్నా అలాగే బాగా చూసుకుంటారు మా మేడం. కానీ వచ్చిన వాళ్ళు అర్థం చేసుకోక మా ఇంట్లో ఉండలేకపోతున్నారు. ఇప్పుడు ఉండే ప్రజెంట్ పని మనిషి కూడా నేను ఉండను, నేను వెళ్ళిపోతానని చెప్పి ఏడిచింది అనమాట. ఆ వీడియో కూడా నేను పెడతాను చూడండి ఇప్పుడు.
సునుగులు మామ.
సునుగులు మామ.
وكيل كانت ملاون.
నాకు చాలా బాధగా అనిపించింది ఆ వీడియో చూసేకల్లా. చేతులు కాడ పాపము తెలీదు కొత్తగా వచ్చేవాళ్ళకి. ఒకటే గుర్తు చెప్తున్నాను, కొత్తగా వచ్చేవాళ్ళు క్రోడస్ ఇక్కడ వేసి కడగాలి బాత్రూంలో అయినా సరే. అప్పుడు ఏం చేస్తారు, గ్లౌజులు వేసుకొని క్లీన్ చేయాలి. వీళ్ళు మా ఇంట్లోనేమో గ్లౌజులు వేసుకోకుండా అలాగే క్లీన్ చేసేకల్లా పొట్లన్నీ పగిలిపోయినాయి. మన అరికాళ్ళు ఎలా మిడాలు ఎలా పగులుతాయో ఆ మారి పగిలిపోయినాయి. నాకు చాలా బాధ అనిపించింది ఆమె చూస్తానే. సరే వెళ్ళిపో ఇంటికి అని చెప్పా, ఏదో ఒకటి చెప్పి జ్వరం అని చెప్పి ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపో అని చెప్పా. మా మేడం నన్ను అడుగుతుంది పని మనిషి తెమ్మని చెప్పి. నేను ఓకే నేను చెప్తాను అనుకో. కాకపోతే రెండోది ఏంటంటే మా ఇంట్లో సుటీ లేదు, సుటీలే మా ఇంట్లో. నెలకైనా 2 నెలలకైనా ఎప్పుడు సుటీ లే. క్రిస్మస్కి ఒకసారి సుటీ ఇస్తుంది అంతే, మళ్ళీ సుటీ ఇదు. అదే ఫ్రెండ్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరిది తప్పు, పని మనుషులు తప్ప లేదంటే మా మేడం తప్ప కామెంట్ చేయండి. చూశారు కదా వీడియో అయితే మొత్తానికి ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలనుకున్నాను. కొత్తగా వచ్చే లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది పరిస్థితి. ఒక్కసారి ఆలోచించి ఈ గల్ఫ్ దేశానికి రాండి. ఇక్కడికి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు అగ్రిమెంట్ ఉంటుంది, దాని తర్వాతే మనం ఇండియాకి వెళ్ళాలి. అదొక్కటి మైండ్లో గుర్తుపెట్టుకొని ఈ గల్ఫ్ దేశానికి రండి. Okay, bye.